ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు ప్రతిరోజు వింటున్న పదం వచ్చేసి డయాబెటీస్. ఏ గల్లీలో చూసినా, ఏ సిటీలో టౌన్లో చూసినా కూడా డయాబెటీస్ అనేది మారిమోగిపోతుంది. వాళ్ళు వచ్చి డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, లేదా వాళ్ళు ప్రోటీను లేదా ఫైబర్ ఫుడ్ ఏ దాంట్లో తీసుకుంటే ఈ డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే protein rich food, fibre rich food diabetes వాళ్ళకి ఎందుకు ఇంపార్టెంట్? ఎందుకనంటే వాళ్ళు తీసుకోవాల్సింది ఈ రెండే. ఎప్పుడైతే వాళ్ళు ప్రోటీన్ కానీ ఫైబర్ ప్రాపర్గా తీసుకుంటారో అప్పుడు వాళ్ళు డయాబెటీస్ని అనేది కంట్రోల్ చేసుకోగలుగుతారు. లేదా ఒక 3 to 4 months, లేదా డిపెండ్స్ ఆన్ the వాళ్ళ HbA1c బట్టి, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ డైట్ బట్టి అది 5 months, 3 months, 2 months అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. నేను ఎగ్జాంపుల్గా మాత్రమే 3 to 4 months అనేది చెప్పడం జరుగుతుంది మీకు. ఇంకోటి చాలా మందికి చూస్తుంటాం HbA1c వచ్చేసి 10.5 లేదా 11 point, 12.5, 8.5, 7.6, 7.1, 7.0, 6 ఈ విధంగా HbA1c values అనేది ఈ మధ్యలో ఎక్కువ చూస్తున్నాం. ఇందుకోసం అట్లా HbA1c పెరుగుతుంది, నథింగ్ బట్ షుగర్ అనేది వస్తుంది అంటే మనం తీసుకునే ఆహారం బట్టే డయాబెటీస్ అనేది పెరగడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే డయాబెటీస్ వస్తే మనం స్వీట్స్ తినకూడదు, లేదా మనము ఇంకా అదేమంటారు అంటే ఇంకా ప్రతిదానికి దూరం ఉండిపోవాలన్నా అనేది ఒక థాట్ అనేది వస్తుంది. అది అవసరమే లేదు. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు డయాబెటీస్ ఉంది, డయాబెటీస్ ఉంటే స్వీట్ ఎందుకు తినకూడదు? స్వీట్ బ్రహ్మాండంగా తీసుకోవచ్చు సార్. మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళు స్వీట్ తినొద్దు అంటారంటే కదా, డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోండి, ఇంట్లోనే తయారు చేసుకోండి డ్రై ఫ్రూట్ లడ్డు. బయటి దాంట్లో కాకుండా తాటి బెల్లం లాగా వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ లైక్ ఆల్మండ్, బాదం, పీనట్, వాల్నట్స్, ఇట్లా అక్రూట్ బాదం, ఇట్లా నట్స్ వేసుకోండి. అట్లా అంటే అది పౌడర్ లాగా చేసుకొని ఇంత దాంట్లో కౌగి యాడ్ చేసుకొని అట్లా డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకోండి. ఒకటి స్వీట్ వచ్చేసింది కదా మీకు, అంటే గ్లూకోజ్ అనేది స్పైక్ కాలే, ఇక్కడ ప్రోటీన్ వచ్చింది, మంచిగా స్వీట్ అనేది కూడా మీరు తిన్నారు, ఆడ మీ థాట్ అనేది రాంగ్ అయింది. అందుకు కొన్ని స్వీట్స్ అనేది తీసుకోవచ్చు అట్లా డ్రై ఫ్రూట్ లడ్డు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ. డ్రై ఫ్రూట్స్లో కూడా ఆల్మండ్, బాదం, పీనట్, వాల్నట్, అక్రూట్ బాదం, ఇవన్నీ ఏమైతే అంటే హై ప్రోటీన్ డైట్ అనేది చెప్పడం జరుగుతుంది. అది కానీ స్ప్రౌట్స్, మన మొలకెత్తిన విత్తనాలు కానీ, లేదంటే పల్సెస్ అండ్ దాల్స్లో కూడా ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుంది. లైక్ పొట్టు, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, పొట్టిది అని పప్పు అనేది ఎక్కువ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, పొట్టు ఉండడం వల్ల మాకు తినబుద్ధి అవుతలేదు, టేస్ట్ వస్తలేదు అని చెప్పేసి ఏం చేస్తున్నాం, పొట్టు తీసేస్తున్నాం. అది తీసేస్తే ఏమవుతుందండి, అది కార్బోహైడ్రేట్స్. కానీ మనం ఎప్పుడైతే ఆ కార్బోహైడ్రేట్ని మన బాడీలోకి ఎంటర్ అవుతుందో అప్పుడు అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఆల్రెడీ మన బాడీలో గ్లూకోజ్ అనేది ఉంది, ఇప్పుడు మన గ్లూకోజ్ అనేది వద్దు, ప్రోటీను లేదా ఫైబర్ అనేది కావాలి. అది కావాలి అంటే పొట్టు తీయని పప్పులో ఎక్కువ ఉంటుంది, నథింగ్ బట్ దాల్స్లో పల్సెస్లో ఎక్కువ ఉంటుంది ప్రోటీను. ఇంకోటి ఇప్పుడు వెజ్ పార్ట్లో పన్నీర్ కానీ, అది పన్నీర్ని మీరు ఫ్రై చేసుకుంటారా, మసాలా కర్రీ చేసుకుంటారా, కర్రీ చేసుకుంటారా, అది మీ ఇష్టం. అది డిపెండ్స్ ఆన్ your time. అది నేను ఓన్లీ ఇదే చేసుకోండి అని చెప్పట్లేదు, మీ ఇష్టం ఉన్నట్టు మీ టేస్టీగా చేసుకోవచ్చు. ఆయిల్స్లో కూడా ఆలివ్ ఆయిల్ కానీ, రైస్ బ్రాన్ కానీ, సన్ఫ్లవర్ వాడవచ్చు. మనము గానుగ నూనె దొరికితే కూడా గానుగ నూనె వాడవచ్చు. ఎందుకు ఇవంటే డయాబెటీస్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే మనం అంతే హెల్తీ ఫుడ్ తీసుకోవచ్చు. ఇంకోటి సోయా చాంక్స్ కానీ, సోయా చాంక్స్ అంటే నథింగ్ బట్ ఇది మన మిల్లీ మేకర్స్ కానీ, లేదా సోయాబీన్స్ కర్రీ కానీ ఇట్లా చేసుకోవచ్చు. వేరాజ్ నాన్ వెజ్ పార్ట్కి వస్తే ఎగ్ వైట్స్ కానీ, ఎగ్ వైట్స్ కూడా వాళ్ళు ప్రతిరోజు ఒక 3 to 4 egg whites కానీ, ప్రతిరోజు కావాల్సిన ఒక పర్సన్కి వచ్చేసి 4 to 6 egg whites అనేది కావాలి. కానీ మేము అన్నోటి తినలేమండి అంటారా, ఒక 2 ఎగ్ వైట్స్ మనం ఆమ్లెట్ లాగా కానీ, లేదా 2 బాయిల్ లాగా కానీ, 2 ఫ్రై లాగా కానీ, 2 కర్రీ లాగా కానీ అట్లా కూడా చేసుకోవచ్చు మీ టేస్ట్కి బట్టి. అదొకటి. చికెన్లో కూడా ఇప్పుడు 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి దేశీ చికెన్, ఇంకోటి బాయిలర్ చికెన్. దేశీ అంటేనేమో మనకు నాటుకోడి మన ఊర్లలో లేదా మన విలేజ్లలో దొరికేది. కానీ ఇప్పుడు ఏమైందంటే విలేజెస్లో కూడా ఈ నాటుకోడి అనేది కొన్ని చోట్ల దొరకట్లేదు, కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. Then go for boiler. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి దేశీకి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి బాయిలర్ చికెన్కి ఇవ్వండి. ఎందుకనంటే దేశీ చికెన్లో చూసుకున్నట్టయితే మనకు ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది when we compare to broiler chicken. అదొకటి. ఇంకోటి ఏంటంటే మనము ఫిషెస్లో కూడా సాల్మన్ ఫిష్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ, అపోలో ఫిష్ కానీ, సారాడాన్ కానీ ఇలాంటి ఫిషెస్ తీసుకోవడం వల్ల గుడ్ ఫ్యాట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి మనము ఇంతకుముందు మన పూర్వీకులు కానీ లేదా మన తల్లిదండ్రుల కాలంలో అన్నం తిన్నప్పుడు నెయ్యి కానీ లేదా నూనె వేసుకునేవాళ్ళు అన్నం మీద. దాని బదులు గో ఫర్ కౌగి. కౌగి వేసుకోవడం వల్ల కూడా గుడ్ ఫ్యాట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రోటీన్ అదేది డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవాలి. మరి ఇప్పుడు ప్రోటీన్ పార్ట్ అయిపోయింది. When we come to fibre part చూసుకున్నట్టయితే ఫైబర్ ఎక్కువ ఏ దాంట్లో ఉంటుంది? ఒకటి చూసుకున్నట్టయితే వాళ్ళు ఫ్రూట్స్లో, వెజిటేబుల్స్లో, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో లేదా మిల్లెట్స్లో, లైక్ మిల్లెట్స్లో కూడా కినోవా రైస్ కానీ, లేదంటే లో జిఐ ఇండెక్స్ ఉన్న రైస్ కానీ, ఆర్ఎల్స్ గోఫర్ ఇప్పుడు మన కొర్రలు కానీ, సామలు, ఊదలు ఇలాంటివి కానీ దీనిలో ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుంది. ఇంకోటి డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఒక 5 ఫ్రూట్స్ వదిలేయాలి. Mango, banana, custard apple, chikoo, grapes. ఈ 5 ఫ్రూట్స్ వదిలేసి మీరు ఏ ఫ్రూట్స్ అన్నా తీసుకోవచ్చు హ్యాపీగా.
Like kiwi, dragon, watermelon, pomegranate, papaya, guava, any fruit you can take it. దాంట్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ వాళ్ళకు ఒక కండిషన్ వచ్చేసి జ్యూస్ అనేది తాగకూడదు. Nothing but don't go for juices, fruit juices. Fruit juices బదులు డైరెక్ట్ ఫ్రూట్నే తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. అప్పుడు మీకు ప్రాపర్గా ఫైబర్ అనేది వెళ్తుంది. వెళ్ళడం వల్ల కూడా మనం డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకోండి, జ్యూసెస్ తాగడం వల్ల ఏమవుతుందంటే మనం ఇక్కడ ఎన్ని మెడికేషన్స్ వేసినా, ఇక్కడ ఎంత ప్రాపర్గా డైట్ వెళ్ళినా, అక్కడ గ్లూకోజ్ ఫుడ్ వెళ్ళడం లేదా గ్లూకోజ్ డ్రింక్ వెళ్ళడం వల్ల మన బాడీకి ఇంకా గ్లూకోజ్ ఇచ్చిన వాళ్ళమే అవుతాము, తగ్గించిన వాళ్ళం కాదు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు వీళ్ళు ప్రాపర్గా తీసుకోవాలి. ఇంకోటి, దీంతో పాటు వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ అనేది మ్యాండేటరీ. నేను ఎవరికి చెప్పినా అది డయాబెటీస్ కావచ్చు, నాన్ డయాబెటిక్ కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఫిట్నెస్ అనేది important. Nothing but physical activity. అది మీరు ఇంకోటి, మాకు టైం దొరకలేదు సార్, మాది నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్, లేదా మార్నింగ్ వెళ్ళిపోతామంటారా, from wake up till bed time వరకు 5000 to 10,000 steps అనేది వేయండి. సో that మనకి ఏమైతే అంటే క్యాలరీస్ బర్న్ అవుతుంది. ఇంకోటి, మన డయాబెటీస్ అనేది మన కంట్రోల్కి వస్తుంది. ఇక్కడ డయాబెటీస్ని ఎంత మన కంట్రోల్లో పెట్టుకుంటే అంత మనం ఎంజాయ్ చేయొచ్చు. లేదనుకోండి, మనం డయాబెటీస్ కంట్రోల్కి వెళ్ళినాం అనుకోండి, అది ఎంజాయ్ చేస్తుంది, మనం ఎంజాయ్ చేయము. అప్పుడు అది బెటరా ఇది బెటర్ అనేది కూడా మీకే ఆప్షన్ అది. అందుకే ఇలాంటి ఫుడ్ ఐటమ్స్తో పాటు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కూడా డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లేదా ప్రాపర్గా డైటీషియన్ సపోర్టు లేదా జనరల్ ఫిజిషియను ప్లస్ ఒక ఫిజికల్ ట్రైనర్ సపోర్ట్ వల్ల కూడా మీరు డయాబెటీస్ని రివర్సల్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.